రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా ఒక గ్లాసుడు నీటిలో ఉప్పుని వేసి ఈ ప్రదేశంలో పెట్టండి. ఉప్పు కరిగేలోపే మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు వద్దన్నా సరేనండి, కోట్లు వచ్చి పడతాయి. కుబేర యోగం కూడా కలుగుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా చక్కగా ఈ పరిహారం చేయండి. అలాగే కాకుండా ఏంటంటేనండి, మనం ఈ పనిని చేసుకోవటం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన కష్టం తీరుతుంది, మన బాధ పోయి మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. అలాగే కాకుండా ఎల్లప్పుడూ కూడా మనం సంతోషంగా ఉండగలుగుతాము. మన సమస్యల్ని తీర్చేసుకోవడానికి అద్భుతమైన పరిహారము వితిన్ సెకండ్స్లోనే మనకేంటంటే రిజల్ట్ని ఇస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా చక్కగా ఈ పరిహారం అనేది ఆచరించండి. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, ఉప్పు అనేది ఏంటంటే మనందరికీ తెలిసిందే కదా, చాలా శక్తివంతమైనది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, నకారాత్మక శక్తి నుంచి మనని బయటపడేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ప్రతికూల శక్తులు లేకుండా చక్కగా ఉండటానికి కూడా ఉప్పు అనేది ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇంట్లో అధికంగా బాధ సమస్య ఉన్నప్పుడు కూడా ఉప్పుతో పరిహారం చేస్తే మనకు ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూస్తాం కదా. అలానే మనం ఏంటంటే కనుకనండి, శుక్రవారం పూట ఉప్పుతో పరిహారం చేస్తే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి శుక్రవారం తిథి రోజున చక్కగా మీరు ఈ పరిహారం అనేది చెయ్యండి. దీనికంటూ మనం పెద్దగా అంటే డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేసి ఫలితం రాక ఇబ్బంది పడాల్సిన పనే లేదండి. మనం ఏంటంటే చాలా ఈజీగా చేసుకునే పరిహారం, చాలా అంటే మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. వితిన్ సెకండ్స్లోనే మనం ఫలితం పొందుతామని చెప్పొచ్చు. అంటే నిమిషాల్లోనే ఫలితం అనేది వస్తుందన్నమాట. మనం నీళ్ళల్లో ఉప్పుని వేసి ఈ ప్రదేశంలో పెట్టుకొని మన సమస్యని మనం తీర్చేసుకోవచ్చు, మన బాధ నుంచి మనం బయటపడవచ్చు. అంత బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి శుక్రవారం పూట చక్కగా ఆచరించండి. ఇప్పుడు ఏంటంటేనండి, మనకు మన జీవితంలో చాలా కష్టాలు వస్తూ ఉంటాయి, చాలా బాధలు పడుతూ ఉంటాము. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు వస్తున్నాయో కష్టాలు కూడా మనకు తెలియక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ పరిహారం ఆచరించడం వల్ల, ఈ పరిహారం అయితే చేయటం వల్ల చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. అలానే కాకుండా మంచి శుభ ఫలితాలను కూడా చూడగలుగుతామన్నమాట. దానికి తోడు ఏంటంటే పెద్ద పెద్ద కష్టాల నుంచి, పెద్ద సమస్యల నుంచి బయటపడటానికి కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయండి. శుక్రవారం ఉప్పుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. 1000 రెట్ల పుణ్యఫలాన్ని కూడా మనకు కలగజేసే పరిహారం. అలానే కాకుండా అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు అనమాట. ఇప్పుడు మీకు ఏంటంటే మనకు ధన సమస్య ఉందనుకోండి, ఆ డబ్బు సమస్య మొత్తం తీరిపోవాలి, డబ్బు సమస్య నుంచి మేము బయటికి రావాలి. అలాగే కాకుండా మాకు పెద్ద కష్టం ఉంది, ఆ కష్టం పోవటం లేదండి, ఆ కష్టం నుంచి మేము బయటపడాలనుకునే వారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఎంత సంపాదించిన ధనం మిగలకపోవటం, అలానే కాకుండా ఏంటంటే మనకు చాలా వరకు కూడా ఇబ్బందులు కలగటం, ఇంట్లో అంటే ఇబ్బందులు రావటం, అలాగే కాకుండా పిల్లల పరంగా ఇబ్బంది కలగటం, అలా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇల్లు బాగా కలిసి రాక ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. ఇలా అన్నిటికీ కూడా అండి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట.
మీరేం చేయండి అంటే కనుకనండి, గాజు గ్లాస్ని వాడాలి. గాజు గ్లాస్లో నీళ్ళని తీసుకోవాలి. నీళ్లు కూడా ఏంటంటే నారాయణుడిగా చెప్పబడతాయి. నీళ్లకు చాలా శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే నీళ్లతో పరిహారం చేస్తే ఫలితం వస్తుంది. ఉప్పు నీళ్లు కలిస్తే ఏంటంటే చాలా శక్తివంతంగా మారుతాయి కాబట్టి మనకు నిమిషాల్లోనే ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ పరిహారం అయితే శుక్రవారం పూట రాత్రి పూట ఆచరించండి. ఆచరిస్తే మంచి ఫలితం వస్తుందన్నమాట. మనం ఏంటంటే అనారోగ్య సమస్యలతో మనం బాధపడిపోతూ ఉంటాము. అలాగే కాకుండా మనకు అంటే పని చేయాలంటే ఇంట్రెస్ట్ ఉండదు, చేత కాదు, సమస్యలు వస్తాయి, ఇబ్బందులు కలుగుతాయి, బాధలండి అసలు ఎవరికి చెప్పుకోలేమండి. మా బాధ అంటే మన బాధ మనం చెప్పుకోలేక ఇబ్బంది పడిపోయి మనలోనే మనం ఏంటంటే కుంగి కుంగిపోతూ ఉంటాం కదండి. కాబట్టి ఏంటంటే అలాంటి వాటి నుంచి అయినా సరే మీరు బయటపడాలంటే ఈ యొక్క పరిహారం చేయండి. దీనికంటూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. చాలా చిన్న పరిహారం, ఫలితం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. మనం ఏంటంటేనండి, మనం ముందు చెప్పాం కదా, అనారోగ్య సమస్యలు వస్తున్నా సరే, సమస్య వస్తున్నా సరే, అలానే కాకుండా ఏదైనా సమస్యతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే మీరు ఏం చేయండి అంటే కనుక, పెద్ద సమస్య ఉంది, అది ఇంటికి అంటే సంబంధించింది అనుకోండి, మీరు ఏం చేయండి అంటే ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. తీసేసుకొని ఏంటంటే చేతిలో కొద్దిగంత ఉప్పు, అంటే ఒక టీ స్పూన్ అంత ఉప్పు ఉండాలండి. ఆ ఉప్పుని తీసుకొని ఏంటంటే చక్కగా పిడికిలు బిగించి మీరు సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఏ సమస్య ఉంది, ఏ బాధ ఉంది, ఏ కష్టం వస్తుంది మీకు అది చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే ఆ ఉప్పుని ఏంటంటే గాజు గ్లాసులో మనం నిండుగా నీళ్ళని తీసుకోకూడదు, కొంచెం తక్కువగా నీళ్ళని తీసుకోవాలన్నమాట. మరీ ఉప్పు కింద పడేంత నీళ్ళని తీసుకోకూడదండి, కొంచెం తక్కువగా నీళ్ళని తీసుకుని ఈ ఉప్పుని ఏంటంటే ఆ యొక్క గాజు గ్లాస్ నీటిలో వేసేయండి. ఇలా వేసేసి మీ ఇంటి హాల్లో పెట్టుకోండి. మీకు ఇంటి పరంగా ఏదైతే ఇబ్బంది ఉంటుందో, ఏదైతే కష్టం ఉంటుందో, ఏదైతే బాధ ఉంటుందో అది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఉప్పు కరగటానికి మనం కొంచెం సమయం పడుతుంది కాబట్టి ఆ కొంచెం సమయంలోనే ఏంటంటే మన ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులన్నీ కూడా ఆ ఉప్పు అనేది లాగేసుకుంటుంది. ఆ ఉప్పు నీళ్ళు అనేవి ఏంటంటే చాలా శక్తివంతంగా మారుతాయి. అలా శక్తివంతంగా మారిన నీళ్ళు ఏంటంటే ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యల్ని, బాధల్ని అవి తీసేసుకుంటాయి. అలా తీసేసుకున్నప్పుడు మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది, మన ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో వచ్చే సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాము. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడండి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఇంటికి తీసుకొని మీరు ఏదైనా సమస్యతో సతమతం అవుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, బాధపడిపోతున్నా, టెన్షన్స్లో, డిప్రెషన్స్లో ఉన్నా సరేనండి, అలాంటివన్నీ కూడా తొలగిపోవటానికి ఉప పరిహారం అయితే బాగా పనిచేస్తుందని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కావున ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. కానీ శుక్రవారం పూట చేస్తే ఏంటంటే రెట్టింపు ఫలితం వస్తుంది. ఉప్పుకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఉప్పు సముద్రం నుంచి పుడుతుంది కాబట్టి అమ్మవారు ఇష్టపడుతుందని కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవికి ఇష్టమైన ఉప్పుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అంటే ఉప్పు లక్ష్మీదేవి కారకంగా భావించబడుతుంది కాబట్టి ఉప్పు పరిహారం అనేది ఎప్పుడు కూడా మనకు సిద్ధిస్తుందన్నమాట. ఇదేంటంటేనండి, ఇప్పుడు మనం చెప్పాం కదా, ఈ పరిహారం ఎంతలా మనకు పనిచేస్తుందంటే కనుక అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మనం నీళ్ళల్లో ఉప్పు వేయగానే ఉప్పు అనేది తొందరగా కరిగిపోతుంది. అలా కరిగిపోయినప్పుడు ఏంటంటే మన సమస్య కూడా అలాగే కరిగిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. నార్మల్గానే ఏంటంటే మంచి ఫలితం మనం పొందగలుగుతాము. ఇంటి వాతావరణం మనకు అనుకూలించి ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మన కష్ట ఐశ్వర్యాలు ప్రాప్తించి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఇంటికి సంబంధించిన ఏదైనా సమస్యతో మీరు ఇబ్బంది పడుతున్నా బాధపడుతున్నా చేయండి. అలాగే డబ్బుకు సంబంధించిన ఏదైనా సమస్యతో ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, చేతిలో పట్టుకోవాలి, పిడికిలు బిగించుకోవాలి. ఆ ఉప్పుని మనం నీళ్ళల్లో పోసేసి ఇంట్లో ఒక ప్రదేశంలో పెట్టాలి. కానీ నలుగురి కళ్ళు పడేటట్టు కాకుండా ఎవరు చూడకుండా కొంచెం రహస్యంగా పెడితేనే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతామన్నమాట. కాబట్టి ఇలా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఆ ఉప్పు కరిగేలోపు మీరు అద్భుతాలను కూడా చూస్తారనమాట. కానీ ఉప్పు కరిగిందని వెంటనే తీసి ఆ నీళ్ళను పడేయకండి. ఇప్పుడు మనం రాత్రికి 7 దాటిపోయిన తర్వాత, 9 దాటిపోయిన తర్వాత, 10 దాటిపోయిన తర్వాత చేసుకున్నా సరే పర్వాలేదు. కానీ రాత్రంతా కూడా ఆ నీటిని ఉంచండి. అలా ఉంచటం వల్ల మనకు రెట్టింపు ఫలితం వస్తుందన్నమాట. ఇంకా మన ఇంట్లో ఏదైనా మనకు తెలియకుండా నెగిటివ్గా ఏదైనా ఉన్నా, చెడుగా ఏదైనా ఉన్నా సరేనండి, ఆ చెడు శక్తి అలాగే కాకుండా ఆ నెగిటివ్ మొత్తం కూడా ఆ ఉప్పు తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్నప్పుడు ఏంటంటే ఇంకా ఇంటికి సంబంధించిన పీడలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఆచరించేసుకుని ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలన్నింటిని కూడా చాలా ఈజీగా తొలగించుకోండి. అంటే అన్ని కష్టాలు పోతాయండి అంటే కనుక అన్ని కష్టాలు అయితే పోవు. మనం ఇంటికి సంబంధించి పరిహారం చేస్తున్నాం కాబట్టి ఇంటికి సంబంధించిన కష్టాలు అయితే 100 and 200% పోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా మనం ఏంటంటేనండి శుక్రవారం తిథి రోజు చేస్తున్నాం కాబట్టి రెట్టింపు ఫలితం వస్తుంది. ఇంకా ఎవరికి తెలియకుండా మనలోనే మనం చేసుకుంటాం కాబట్టి చాలా అద్భుతమైన ఫలితం అయితే మనం పొందగలుగుతామన్నమాట. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇలా ఉప్పు కరిగిపోయిన తర్వాత ఆ నీటిని తీసుకెళ్ళి ఏంటంటే ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పోయండి. కానీ మళ్ళీ మీ ఇంట్లో పోసుకుంటే మీకే మొత్తం అన్ని సమస్యలు మీ ఇంట్లోకి మళ్ళీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే బయట ఎక్కడైనా చెట్టు మొదట్లో కానీ లేదంటే బయట మనకి ఇలా గచ్చులు ఉంటాయి కదా, అక్కడైనా సరే పోసేసి ఆ గ్లాసుని అక్కడే కడిగేసుకుని ఇంట్లోకి తెచ్చుకోండి. తెచ్చేసుకొని చక్కగా అండి మీ ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా ఇంకా మీ ఇంటి వాతావరణాన్ని బట్టి మీరు ఇల్లుని శుభ్రం చేసుకోవడం ఇలాంటివి చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అసలు మన ఇంట్లో సమస్య పోయిందని మనకి ఎలా తెలుస్తుందని మీరు అనుకోవచ్చు. ఎలా తెలుస్తుందంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో కొంచెం అంటే ప్రశాంతతగా అనిపించటం, అలానే కాకుండా కొంచెం సుఖంగా అనిపించటం, అబ్బా ఎంత బాగుంది ఈరోజు అన్న ఒక ఫీలింగ్ రావటం, అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో గొడవలు తక్కువగా ఉండటం, ఇబ్బంది లేకుండా చక్కగా ఉండటం, ఇలాంటివి మనం చూడగలుగుతాము. అలానే కాకుండా ఏంటంటే మన ఇంట్లో కొంచెం పాజిటివ్గా ఉండటం, పాజిటివ్గా ఆలోచించటం, నెగిటివ్గా ఆలోచించకపోవటం, ఇవన్నీ కూడా ఆలోచనలు కూడా తగ్గిపోతాయి. చెడు మొత్తం వెళ్ళిపోతుంది, బాధ అనేది తొలగిపోతుంది, సమస్య నుంచి బయటపడతాం. ఇది మొదటి పరిహారం. ఇది ఖచ్చితంగా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. గుర్తుపెట్టుకోండి, నార్మల్ ఉప్పుని మీరు వాడకండి. అంటే మనం వంటల్లో సన్న ఉప్పు వాడుకుంటాం కదండి, ఆ ఉప్పు వాడకూడదు. రాక్ సాల్ట్ అంటాం కదా, కల్లుప్పు, ఆ ఉప్పుని వాడండి. అది వాడితే ఏంటంటే ఫలితం వస్తుంది. అది అంటే కరిగేలోపు కొంచెం సమయం తీసుకుంటుంది. అది కరిగిన తర్వాత ఏంటంటే ఫలితం వస్తుందన్నమాట. అలా మనకు ఫలితం అనేది మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించుకోండి, ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి, మీకు ఉండే సమస్య అంతా కూడా తీర్చేసుకోండి. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఏంటంటేనండి, మనకు నార్మల్గా ఏంటంటే ఒక వారం బాగుంటే ఒక వారం బాగుండదు. ఒక వారం ఏంటంటే మనం బాగా పనిచేస్తాం, చాలా యాక్టివ్గా ఉంటాం, చాలా వరకు కూడా ఏంటంటే హుషారుగా ఉంటాం. ఇంకా మనంతా ఇంకా తోపులు లేనట్టుగా మనం ఏంటంటే ఇలా అనుకుంటూ ఉంటాం కదండి, తప్పుగా అనుకోకండి. ఇలా మనం ఏంటంటే చాలా వరకు కూడా మేమే మంచి వాళ్ళం, మేమే గొప్ప వాళ్ళం, మేమే ఎక్కువగా పని చేసుకోగలుగుతామని మనం ఏంటంటే ఇలా ఆలోచిస్తూ ఉంటాం కదా, ఓవర్గా థింక్ చేస్తూ ఉంటాం, చాలా ఎగిరి ఎగిరి పనులు చేస్తూ ఉంటాం. రెండో వారానికి వచ్చేసరికి ఏంటంటే మన పనులన్నీ కూడా ఇంకా నెమ్మదిగా సాగుతూ ఉంటాయి. మనము ఏదైనా పని ఇంట్లో చేయాలన్నా లేదంటే బయటికి వెళ్ళి మనం పనులు చేసుకోవాలన్నా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే ఏంటంటే ఆరోగ్యం బాగుండదు. నించుంటే కాళ్ళు గుంజుతాయి, కూర్చుంటే నడుములు గుంజుతాయి. అలానే కాకుండా బాగా విపరీతంగా నొప్పులు, ఆరోగ్యం బాగాలేకపోవటం, అనేక రకాల సమస్యలు పట్టి పీడిస్తాయి. మన పోయిన వారం బాగానే ఉన్నాం కానీ ఈ వారం అస్సలు కూడా బాగాలేమండి, ఏం జరిగిందో కూడా తెలియదు, కానీ ఇలా మాకు బాధ కలుగుతుంది అనుకుని బాధపడిపోతూ ఉంటారు కదా. అలా ఒకవేళ మీకు జరుగుతూ ఉన్నా లేదంటే 10 రోజులకు ఒకసారి మీకు ఇలా అవుతూ ఉన్నా సరేనండి, ఇప్పుడు ఈ పరిహారం చేయండి. కానీ వారానికి ఒకసారి పరిహారం చేసుకోండి, మీకే మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలను మీరు చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరు ఏం చేయండి అంటే గుర్తుపెట్టుకోండి, ఇలాగే మనం ఏంటంటే మనం ఒక గ్లాసులో నీళ్ళని తీసుకోవాలి. ఈ నీళ్ళు ఏంటంటే మనం పెట్టుకుంటాం కాబట్టి మనమే తీసేయాలి, ఉప్పుది మనమే పరిహారంగా వాడుకోవాలి, మిగతా వాళ్ళు చెయ్యకూడదు. ఎందుకంటే మనకు అంటే ఇబ్బంది ఉంది కాబట్టి మనం చేయడం వల్ల ఫలితం వస్తుంది. అంటే అనారోగ్య సమస్య తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందన్నమాట. ఎడమ చేతిలో కొద్దిగంట అంటే రాళ్ళ ఉప్పుని తీసుకోండి, గల్లులు ఉప్పు అంటాం కదా, ఆ ఉప్పుని ఒక స్పూన్ అంతా తీసుకుని తల చుట్టూదా 3 సార్లు తిప్పేసి ఆ ఉప్పుని నీళ్ళలో వేయండి. ఆ ఉప్పు కరిగేలోపే మీ యొక్క శరీరంలో ఏదైతే చెడుగా ఉందో, నెగిటివ్గా ఉందో అదంతా కూడా వెళ్ళిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం అనేది మారిపోతుంది, మీకు అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, అనారోగ్య సమస్య దూరమైపోయి ఆరోగ్య ప్రాప్తితో పాటు ఐశ్వర్య ప్రాప్తి కూడా కలుగుతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇలా వేసేసిన తర్వాత ఏంటంటే ఒక చోట పెట్టండి, కానీ పిల్లలు అంటే పిల్లలకు అందేలాగా కింద పడేలాగా కాకుండా ఇలా పెట్టుకొని ఈ నీటిని ఏంటంటే ఒక గంట సేపు ఉంచేసి ఉప్పు కరిగిపోయిన తర్వాత ఆ నీటిని బయట బజార్లో పోసేయండి. ఇలా పోసేయటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది, మనకు ఆరోగ్యం బాగుంటుంది, అనారోగ్య సమస్య దూరం అయిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. శుక్రవారం పూట ఖచ్చితంగా ఆచరించుకుని ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు చక్కగా కుబేర యోగాన్ని కూడా కలిగించుకోండి.